హాయ్ అండి, welcome back to my channel. So ఇవాళ మార్నింగ్ 5 o'clockకి నా వెయిట్ చూసుకుంటే 74.95 ఉన్నానండి. సో టోటల్గా 85 నుంచి నా జర్నీ స్టార్ట్ చేస్తే 74 వచ్చానంటే it's a miracle weight. So ఇంట్లో ఉన్న ఫుడ్తోనే నేను మెయింటైన్ చేస్తున్నానండి. సో మార్నింగ్ బిఫోర్ 7 AM మీకు తెలుసు కదా, మజ్జిగ నైట్ చేసేసుకొని అందులో కొద్దిగా మెంతులు యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే నాకు హెవీగా ఉందండి పొట్ట. సో ఆ పొట్ట తగ్గాలంటే ఈ వాటర్ ఖచ్చితంగా డైలీ తీసుకోవాలి. సో దాని తర్వాత 10 o'clock లోపు ఒక అది తీసుకుంటాను, బ్లాక్ కాఫీ. సో బ్లాక్ కాఫీలో వచ్చేసి 2 తీసుకుంటాను మార్నింగ్ ఈవినింగ్. సో బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఒక పాలకూర, ఒక యాపిల్, 2 క్యారెట్ ముక్కలు తీసుకున్నాను. సో అది మొత్తం జ్యూస్ చేసుకొని తాగేసానండి. సో ఇవి 3 తీసుకోవడం వల్ల మనకు కాల్షియం కానీ, విటమిన్ కానీ, ఫైబర్ కానీ చాలా బాగా ఉంటుంది. సో మనకు ఫైబర్ కంటెంట్ కూడా బాగా ఉంటుంది. సో తొందరగా వెయిట్ లాస్ అవుతాం మనము. సో కొంచెం ఈ జ్యూస్ నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సో అన్ని జ్యూస్లో కొద్దీ కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ సో మన కోసం వెయిట్ లాస్ ఖచ్చితంగా కావాలి కాబట్టి తాగక తప్పదు. సో బ్లాక్ కాఫీ కూడా బాగా పనిచేస్తుందండి. సో మార్నింగ్ ఒకటి తీసుకుంటున్నాను, ఈవినింగ్ ఒకటి తీసుకుంటున్నాను. సో ఈవినింగ్ అయితే ఏం స్నాక్స్ అలా ఏం తీసుకోవట్లేదు. బాగా హెవీగా అనిపిస్తేనే స్నాక్స్ దగ్గరికి వెళ్తున్నానండి, ఆకలి వేస్తుందని అనిపిస్తేనే. సో స్నాక్స్లో కూడా ఒక యాపిల్ కానీ లేకపోతే ఆరెంజ్ జ్యూస్ కానీ తీసుకుంటున్నాను. సో లంచ్లో వచ్చేసి గోధుమ రవ్వ, 2 క్యారెట్లు, పాలకూర మామూలుగా కర్రీ చేసుకున్నాను. సో మళ్ళీ ఇంకొక కర్రీ వచ్చేసి గోకరకాయ టమాటా ఆలుగడ్డ వేసి కర్రీ చేసుకున్నానండి. సో ఒక సాంబారు. సో మీకు తెలుసు సాంబార్ కానీ పప్పు కానీ డైలీ నేను తీసుకుంటానని. సో వెయిట్ లాస్ నేను అయ్యాను కాబట్టి నా శారీస్ అవి చూడండి. సో నాకు కొంచెం లూజ్ లూజ్గా అయిపోయాయి మొత్తము. సో నాకు లాస్ట్ వీడియోలో చాలామంది కామెంట్ చేశారండి, నేను 4 kgs తగ్గాను, 3 kgs తగ్గాను. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ వీడియో చూస్తే. సో మన వల్ల ఒకరు మన వీడియో చూసి వెయిట్ లాస్ అయ్యారంటే ఎంత గ్రేట్ కదా. సో నాకు కూడా చాలా ఇష్టం అండి అట్లా మెసేజ్ చేస్తూ ఉంటే నాకు ఇంకా బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. సో నేను ఈ 5 days నుంచి అసలు పెట్టలేదు, కానీ మొత్తం వీడియోస్ అన్నీ తీశాను. కొంచెం బాబుకి హెల్త్ కొంచెం ఇష్యూ ఉందండి. సో వాడి కోసం ముందు పిల్లల్ని చూసుకోవాలి కదా, అందుకే ఏ వీడియో నేను అప్లోడ్ చేయలేదు. సో ఇప్పుడు డైలీ డే బై డే ఖచ్చితంగా రోజు పెడతాను వీడియో, ఖచ్చితంగా చూడండి. అలాగే మీరు కూడా వెయిట్ లాస్ అయ్యారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నా డైట్ ప్లాన్ మీకు అమౌంట్ పెట్టి మనం బయట నుంచి కొనుక్కునేది అయితే కాదండి, మనం ఇంట్లో ఉన్న దాంతోనే ప్యూర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా డైట్ చేసే విధంగా ఉంటుంది. సో నేను అందరిలాగా ఇవి తినండి అవి తినండి ఇవి కొనుక్కొచ్చుకోండి అలా నేను అసలు చెప్పట్లేదు, ఎందుకంటే ఫస్ట్ నేను కొనను. సో నేనే ఇంట్లో ఉన్న దాంతో వెయిట్ లాస్ అవ్వాలనుకున్నాను. సో ఇంట్లో ఉన్న ఫుడ్తోనే వెయిట్ లాస్. నేను ఎక్కువగా చెప్తుంది అంటే ఒక గోధుమ రవ్వనేనండి, అది కొంచెం బయట నుంచి కొనుక్కొచ్చుకోవాలి. సో అది కూడా లేకపోతే చపాతీతో మెయింటైన్ చేసుకోవచ్చు మనము, 2 చపాతీలు 2 కర్రీస్ అలా మెయింటైన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
కానీ మనకు అండి, మనకు మెయిన్ వెయిట్ పెరగడానికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పొద్దున్న అన్నం వండేస్తాము. సో అది కొంచెం ఎక్కువగా మిగిలినా కూడా అయ్యో అన్నం వేస్ట్ అయిపోతుంది పడేయడం ఎందుకని మనం పొట్టులో వేసేస్తాం. సో అది మన మెయిన్ ప్రాబ్లం హౌస్ వైఫ్లది. సో ఖరాబ్ అవుతుందని మనం తినేస్తాం, ఎందుకంటే ఫుడ్ విలువ మనకు తెలుసు కదా. సో దానికోసమని తిని మనం వెయిట్ గెయిన్ అవుతున్నామండి. సో అలా కాకుండా మనం ప్రాపర్గా ఇలా మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతాము. సో ఇంకొక విషయం ఏంటంటే బ్రేక్ఫాస్ట్లో మ్యాక్సిమం జ్యూసే ట్రై చేయండి, ఎందుకంటే జ్యూస్ తీసుకుంటేనే త్వరగా వెయిట్ లాస్ అవుతాం. ఇంకొకటి ఏంటంటే మనకు కావలసిన పోషకాలు, ఫైబరు అన్నీ అందులో ఉన్నాయి. సో పాలకూర, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ కదా బాడీకి మనకు, ఎందుకంటే మనం బ్లడ్ లాస్ బాగా అవుతాము పీరియడ్స్ టైంలో. ఇంకొకటి 30+ కానీ 40+ కానీ ఉన్న వాళ్ళకి కొద్దిగా మనకు పీరియడ్స్ మెనోపాజ్ వచ్చేసి పీరియడ్స్ ఆగిపోయాయి అంటే ఖచ్చితంగా షుగరు, బీపీ అటాక్ అవుతుంది. సో ఆ షుగర్, బీపీ మనకు అటాక్ అవ్వకుండా మనము నార్మల్ వెయిట్లో నాజుగ్గా ఉండి మనం బాడీని మెయింటైన్ చేయగలిగితే మనకు అలాంటివి అసలు మన దరిచేరవు. సో నా ఛానల్ కనుక నచ్చి మీకు వీడియోస్ యూజ్ అవుతే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మీ వెయిట్ ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు, ఎలా ఉంది అక్క, ఇంకా ఏదైనా రెసిపీస్ కావాలా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. చాలా thanks అండి సపోర్ట్ చేస్తున్నందుకు.